హలో హాయ్ అండి, Family star షాహీస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎండ్రకాయ కూర, అంటే Crabs Curry. నేను మార్కెట్ నుంచి క్రాబ్స్ తీసుకున్నాను. మార్కెట్లో ఇలా వాళ్ళు నీట్గా ఒలిచి అంటే క్లీన్ చేసి ఇచ్చారు. తర్వాత దాన్ని ఇంటికి తీసుకొచ్చి నేను కూడా పసుపు ఉప్పు వేసి బాగా ఒక 4 టైమ్స్ బాగా కడిగి వాటిని ఇలాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీనికి ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం అని చెప్పేసి నేను 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఉల్లిపాయలని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు కూడా పేస్ట్ ప్యూరీ చేసుకోవాలండి. 2 పచ్చిమిరపకాయలు, దీనికి అదే పెప్పర్ పౌడర్ కావాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అది దానికి కావాల్సిన చింతపండు రసాన్ని నానబెట్టుకోవాలి. ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఉల్లిపాయల పేస్ట్ని కూడా వేసుకుందాము. 2 పచ్చిమిరపకాయలను, తర్వాత కరివేపాకును కూడా వేసుకున్నాము. తర్వాత ఇందులోనే ఈ బ్లాక్ పెప్పర్ అంటే మిరియాల పౌడర్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలపాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఇలాగా కలపాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసుకున్నటువంటి, నీట్గా శుభ్రం చేసుకున్నటువంటి ఎండ్రకాయలన్నింటినీ ఇందులో వేసేసుకుందాము. కొంచెం మూత పెట్టి వేయించాలి. తర్వాత ఇందులోనే ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. బాగా కలపాలి వీటిని ఒక 5 మినిట్స్ వరకు అటు నుంచి ఇటు ఇలాగా మొత్తంగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి బాగా నీట్గా కలుపుకోవాలి. తర్వాత ఈ 2 టమాటాలు ఉన్నాయి కదా, వాటిని మనం గ్రేగా చేసుకొని ఇలాగా దాంట్లో వేసేసుకోవాలి కర్రీలోకి. తర్వాత మూత పెట్టేసి కొంచెం వాటర్ వేసి ఇందులో బాగా కలపాలి. ఇది ఉడకాలి. దీంట్లో చాలా విటమిన్స్ కానీ తర్వాత ప్రోటీన్ కానీ ఎక్కువగా ఉంటుంది. అందుకని క్రాబ్స్ తీసుకుంటే మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోనే కొంచెం చింతపండు రసం వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని కొంచెం చింతపండుని కూడా వేసాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత కర్రీలో ఇందులో కొత్తిమీరను కూడా వేసుకున్నాను నేను. ఈ కర్రీ గ్రేవీగా కావాలంటే గ్రేవీగా చేసుకోవచ్చు, కొంచెం థిక్గా కావాలంటే థిక్గా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం థిక్గానే చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇది ఎలా రొయ్యలు ఎట్లా ఉంటాయో కొంచెం అలానే ఉంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా ఇప్పుడైతే Crabs Curry రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Family star షాహీస్ కిచెన్ని. Thank you.